న్యూస్ కి స్వాగతం. మన మాతృభాష తెలుగును ప్రేమించి భాషను వ్యాప్తి చేయడానికి, భాష వికాసానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలులోని ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలలో నిర్వహించిన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ వేడుకల్లో ఆయన అన్నారు. గిడుగు రామ్మూర్తి వంటి ఎందరో ఎందరో ప్రముఖులు తెలుగు భాష వికాసానికి కృషి చేశారన్నారు. ఇంగ్లీష్ వంటి పరభాషలు అవసరమైనప్పటికీ అధ్యాపకులు తెలుగు భాష ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించి భాష అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భాష తెలుగు భాషని మనందరం కూడా సంపూర్ణంగా ప్రేమించి ఆ భాష వ్యాప్తి కోసం, భాషా వికాసం గురించి కృషి చేయాల్సినటువంటి బాధ్యతని మనందరం గుర్తించి దానికోసం పునరంకితం అవుతాం అనేటువంటి మాటని ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గిడుగు రామ్మూర్తి ఆయన ఆ రోజుల్లో చేసినటువంటి సేవ వ్యవహారిక భాష గురించి కానీ, ఇతరత్ర పెద్దలందరూ కూడా భాష గురించి చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు కానీ మన కళ్ళ ముందు సజీవంగా నిలబడి ఉన్నాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనేటువంటి పాటని నిరంతరం మనం పాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా దేశ భాషలలో తెలుగు లెస్స అని సాహితీ సమరాంగణ సార్వభౌముడైన కృష్ణదేవరాయలు చెప్పినటువంటి మాటని చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి మాటలు చెప్పుకోవడం మాత్రమే కాకుండా తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని విశ్వ వినువీధుల్లో ఎగరవేసినటువంటి అనేక మంది మహానుభావుల యొక్క గొప్పదనాన్ని మనం కొనసాగించాలంటే మనం కూడా తెలుగు భాష పట్ల, మాతృభాష పట్ల ఆ అనురక్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దయచేసి మీరు చాలా కీలకమైనటువంటి అధ్యాపక వృత్తిలో ఉన్నారు కనుక మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, నూటికి నూరు శాతం మనం విద్యార్థుల్లో మాతృభాష పట్ల ప్రేమాభిమానాలు పెరిగే విధంగా మీరు కూడా కృషి చేయండి. ఇంగ్లీష్ చాలా అవసరం, ఉద్యోగాలకు కానీ వృత్తులకు కానీ చాలా అవసరం. కానీ మనకి ఆ భాషలతో పాటు మన మాతృభాష అయినటువంటి తెలుగుని మనం ప్రేమించడం, పెంచుకోవడం అనేటువంటి చాలా అవసరం. ఆ విషయాన్ని మీరు అందరూ తెలియజెప్తారనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యానర్ చూసినప్పుడు నాకు అనిపించింది, ఇది ఎన్నికల ప్రచారం కోసం వచ్చినప్పటికీ కూడా మాతృభాష దినోత్సవం గురించి మాట్లాడాలి. ఎక్కడికెక్కడ తమిళనాడులో అయితే వారు అద్భుతంగా వారి భాషని పెంచి పోషించుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా ఆ భావంతో ముందుకు వెళ్ళాలని, దానికి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, రేపు భాషా సాంస్కృతిక వికాసం కోసం మీ అందరికీ సహకరించడానికి పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా నేను కూడా ఎల్లవేళలా కూడా దోహదం చేస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన తెలుగు భాషని మనం ప్రేమిద్దాం, ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.